జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
తర్వాత మనం పంపిణీ చేస్తున్న సొమ్ము ఇరవై రెండు లక్షల నలభై వేల రూపాయలు, అంటే పెంచిన మొత్తం ఏడు లక్షల. తర్వాత బండి వెంకట నరసమ్మ, బండి వెంకట నరసమ్మ గారు వచ్చారా? బండి వెంకట నరసమ్మ,
అమౌంట్ ఎంత అండి? అమౌంట్ ఎంత అండి? బండి వెంకట నరసింహ.
బండి వెంకట నరసమ్మ ఆరు వేల రూపాయలు. వసంతవాడ సోములమ్మ, వసంతాడ సోములమ్మ, వసంతాడ సోములమ్మ, వసంతాడ సోములమ్మ నాలుగు వేల రూపాయలు. మల్లిపూడి సావిత్రి తర్వాత మల్లిపూడి సావిత్రి అయిపోయింది. మల్లిపూడి సావిత్రి నాలుగు వేల రూపాయలు. ద్వారంపూడి చిట్టి వీర్రెడ్డి నాలుగు వేల రూపాయలు.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాల్లో వాలంటీర్ వ్యవస్థని తన గుప్పిట్లో పెట్టుకుని, వాలంటీర్ లేకపోతే పెన్షన్లు అందవనే ఆలోచనతో చేసిన ఒక ప్రక్రియ ఎలక్షన్ ముందు వికృతమైన చేష్టలతోటి ఈ రాష్ట్ర ప్రజలు సవి చూశారు. దానికి కారణం ఆనాడు సిఎస్ జవహర్ రెడ్డి గారు ఇంటింటికి ఇవ్వాలని హైకోర్టు ఒక తీర్పిస్తే ఆ తీర్పును కూడా మా దగ్గర జనం లేరు, పంపిణీ చేయలేమని చెప్పి కొంతమందికి బ్యాంకులోను కొంతమంది సచివాలయంలో క్యాంపులు పెట్టి పెన్షన్ ఇచ్చిన మాట వాస్తవమా కాదా? కానీ లేకపోతే మా వాలంటీర్ లేకపోతే పెన్షన్ రావని ఆలోచన చేసి వాలంటీర్ వ్యవస్థ సూసైడ్ చేసుకుంది. వాళ్ళే ఎలక్షన్లో క్యాంపెయిన్ చేశారు. మేము కూడా వాలంటీర్లు పెడితే అదే బాగుంటుందని ఆలోచన చేశాం గత ప్రభుత్వంలో.
అధికార పార్టీ చేస్తున్న నిర్ణయం మంచిదని ఆలోచన చేశాం. కానీ ఎలక్షన్లో చూసిన తర్వాత ఇటువంటి వ్యవస్థని ఈ రాష్ట్రంలో ఉంచకూడదని ఆలోచన చేస్తా ఉన్నా. కారణం అంటే బ్లాక్ మెయిల్ రాజకీయాలకి కొన్ని వ్యవస్థలు పనిచేస్తూ ఉన్నాయి. అటువంటి వ్యవస్థలో ఈ వాలంటీర్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ యువత యువతలని కంటిన్యూ చేయాలని ఆలోచన చేశాం. కానీ వారు చేసిన అరాచక రాజకీయం మరవరానిది మరవరానిది అనే మాటని బహిరంగంగా చెప్తా ఉన్నాం. ఇప్పుడు వస్తా ఉన్నారు నా దగ్గరికి, చాలా శాసనసభ్యులు చేస్తున్నారు, ముఖ్యమంత్రి దగ్గరికి వస్తున్నారు, మేము ఒత్తిడి మీద రిజైన్ చేసామని చెప్తా ఉన్నారు. డబ్బులు పంపిణీ చేయమన్నారు మిమ్మల్ని. రిజైన్ చేస్తే ఇంటింటికి వెళ్ళి వైఎస్ఆర్ పార్టీ తరఫున డబ్బులు పంపిణీ చేశారు, అన్ని గ్రామాల్లో పంపిణీ చేశారు. చేయలేదా? అంటే ఈ వ్యవస్థ అంటే బ్లాక్ మెయిల్ రాజకీయాలకి జగన్మోహన్ రెడ్డి గ్రూప్ ఒకటి ఉంది, వాలంటీర్ వ్యవస్థ. అటువంటి వ్యవస్థను కూడా ఉన్నా లేకపోయినా మీ పెన్షన్ మీ ఇంటికి వస్తుందని చెప్పి ఈనాడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం గత నెల సక్సెస్ అయింది. ఈ రోజు కూడా మొన్న రావడం కుదరలేదు కనుక ఈరోజు మీ ఈ నెల మీ దగ్గర రావడం జరిగింది. అంచేత అధికారులను అభినందిస్తున్న లాస్ట్ వన్ మంత్ బ్యాక్ మీరు ఇచ్చిన సక్సెస్ ప్రోగ్రామ్ మా కార్యకర్తలు కానీ మీ అధికారులు కానీ అభినందిస్తున్న సభాముఖంగా. ఈనాడు మరొక మాట చెప్తా ఉన్నాం, ఎవరు ఏ పార్టీ అయినా కక్షపూరితమైన ధోరణి లేకుండా చేసే ప్రభుత్వం మాదని ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెప్పడానికి ధైర్యంగా ఉంది. మీరు వైఎస్ఆర్ పార్టీ అధికారం ఉంటే తెలుగుదేశం వాడు పట్టాలు ఎవరు, పెన్షన్ లేపేస్తారు, ఆఖరికి చెప్పుకోవడానికి సిగ్గేసే కార్యక్రమం, ఇంటికి రప్పించిన డబ్బులు ఇచ్చిన కార్యక్రమాలు ఉన్నాయి మీ గ్రామాలు. దాదా క్షమాపణ చెప్పించుకుని డబ్బులు ఇచ్చుకున్నాయి. పాప పేదవాడికి డబ్బుల కోసం పాప క్షమాపణ చెప్పుకునే పరిస్థితి వాడికి రాకూడదు. కానీ ఈ గ్రామంలో అటువంటి దుర్మార్గమైన పరిస్థితిని కూడా సవిచేసిన గ్రామం ఆలమూరు గ్రామం. అంటే ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీకు కూడా తెలియాలా, కొంతమంది తెలిసినా ఈ విషయాలు నేను ఎందుకు వచ్చానంటే ఈ మాట్లాడడానికి. ఇంకా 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 అరాచక రాజకీయాలు జరుగుతున్నాయి ఆలమూరులో. ప్రజాస్వామ్యంలో ప్రతి ఊర్లో మెజార్టీ వస్తే ఆలమూరు రాదు, కూటమికి అధికారం రాదు. ఇంకా వైఎస్ఆర్ పార్టీకి మెజార్టీ ఇస్తారు ఇక్కడ, అయినా కూడా మాకు ధోరణి లేదు. ప్రజలందరూ సమానం మాకు. మీరు మాకు మెజార్టీ ఇవ్వకపోయినా ఇంకో గ్రామంలో మాకు మెజార్టీ ఇస్తుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడే వ్యక్తులు ఉన్నారు అనే మాట చెప్తా ఉన్నా. తద్వారా మేము అధికారికి వచ్చి వైఎస్ఆర్ పార్టీకి మీరు ఓటేసినా, వైఎస్ఆర్ పార్టీలో మీరు తిరిగినా ప్రభుత్వ కార్యక్రమాలు అందరికీ అందరికీ అందుతాయి, నిష్పక్షపాతంగా చెప్పడానికి వచ్చాం.
ఈరోజు మరొక చెప్తా ఉన్నాం, రాజకీయాలకు అతీతంగానే అభివృద్ధి జరుగుతుంది, రాజకీయాలకు అతీతంగానే గ్రామ సంక్షేమ కార్యక్రమాలు జరుపుతామనే మాటని ఈరోజు చంద్రబాబు నాయుడు తరఫున నా తరఫున చెప్తా ఉన్నా మీకు.